ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల యాభై ఎనిమిదవ నామం విష్ణు. విష్ణు విక్రమణాత్ అనే వ్యాస మహర్షి నిర్వచనాన్నే శంకరుల వారు కూడా ఉదహ ఉదహరించారు. విశ్వం విష్ణు అన్నారు కదా, విష్ణు సహస్రంలో మొదటి నామాలు విశ్వం విష్ణు అన్నారు. అంటే సమస్త విశ్వంలో విష్ణువు వ్యాపించి ఉన్నాడు. ఆ భగవంతుడు వ్యాపించి ఉన్నటువంటి భగవంతుడే విష్ణువు అని పేరు అని చెప్పారు. ఇదం విష్ణువు విచక్రమే, ఆ పరాత్పరుడు సర్వత్రా వ్యాపించి త్రిలోక విజేతగా ఉన్నట్లు ఉపనిషత్తు వర్ణించింది. ఆ విధంగా పరమాత్మ విష్ణు విక్రమణాత్ అంటే వ్యాస మహర్షి చెప్పారు. విశ్వం విష్ణు అంటే విశ్వమంతా విష్ణువు నిండి ఉన్నాడు అని, అందుకని ఆ భగవంతుడు విష్ణువు అన్నారు. అలా సర్వత్రా వ్యాపించి త్రిలోకాలకు విజేతగా ఉన్నట్లుగా ఉపనిషత్తు చెప్పింది. మూడు లోకాలేంటి, అన్ని లోకాలకు విజేతే పరమాత్మ. ప్రాణులకు మరి సర్వకాల సర్వావస్థల్లో కూడా మరి ఎప్పుడూ ప్రాణికి ఏదో ఒకటి అవసరమవుతుంది, అడిగినా అడగకపోయినా. కనీసం నిత్యావసరం శరీర పోషణకి ఆహారము, నీళ్లు, నిద్ర, మరి ఇవైనా అడగకపోయినా ప్రతి రోజు ప్ర ప్రాణులకి సర్వకాల సర్వావస్థల్లో కూడా ప్రతి క్షణము ఏదో ఒకటి అవసరమవుతుంది. అంటే అన్నీ నిత్యము జరిగే వాటికి అన్నీ ఉన్నాయి అనుకోండి, అడగాల్సిన పని ఉండదు భగవంతుణ్ణి. మరి నిత్యము కూడా మరి లభించని వాటిని భగవంతుణ్ణి అడగవలసి వస్తుంది. మరి అన్ని అవస్థల్లో కూడా ఏదో ఒకటి అవసరం అవుతూనే ఉంటుంది. అవసరమైన వాటిని భగవంతుణ్ణి అడుగుతూనే ఉంటాడు జీవుడు, పరమాత్మ ఇస్తూనే ఉంటాడు. మరి ఎక్కడున్నాడు, ఎక్కడని అడగాలి, ఎక్కడని ఎతకాలి అంటే ఇక్కడ అక్కడ ఎక్కడైనా ఉంటాడు, అంతటా ఉన్నాడని చిన్ని ప్రహ్లాదుడు ఎప్పుడో చెప్పాడు.
ఇక్కడున్నాడు అక్కడ లేడు అని లేదు, వింటే అన్ని చోట్ల ఉన్నాడు అని తండ్రికి బిడ్డ చెప్పాడు. అలా ఆ అన్ని చోట్ల అంతటా ఉంటాడు గనక ఓ పరమాత్మ, ఓ విష్ణుదేవా అని ప్రార్థించి మా ఏది కావాలో అది అడిగితే అనుగ్రహించేటువంటి దయామయుడు పరమాత్మ. మరి అంతటా వ్యాపించి ఉండే స్వామి విష్ణువనే పరాశరుల భావన. వి ప్లస్ స్నుహు అంటే విగతమైన సంసార ప్రవాహం కలవాడు. అంటే జీవులందరూ సంసార ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంటారు. పరమాత్మకి ఆ సంసార ప్రవాహం అనేది లేదు. ఆయన పాలకడలిలో హాయిగా ప్రశాంతంగా శయనించి ఉంటాడు. ఆయనకి ఏ తాపత్రయాలు లేవు. తాపత్రయాలు కలిగిన జీవులు ఆయన్ని ఆశ్రయిస్తే వాటిని తీర్చేటువంటి పరమాత్మ విష్ణువు. కనుక విశేషంగా మరి నదులకి ప్రవాహాన్ని కలిగిస్తాడు. అవన్నీ ఎక్కడికి వెళ్తాయి? మళ్ళీ సముద్రంలోకే వెళ్తాయి. ఆ నదుల నీరు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ సముద్రములో నీరు సూర్య తాపానికి ఇంకి మళ్ళీ అవి నదులుగా అంతటా జగత్తంతా వర్షిస్తుంది మంచి నీరుగా. ఆ నీరు మళ్ళీ ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఎక్కడో పుట్టి ఎక్కడో మరి కొండల్లో కోనల్లో ఎక్కడో పుట్టిన ఆ నది అయినా సరే చివరికి అలా ప్రవహిస్తూ అందరికీ పంటలని, పాడి పంటల్ని మరి దాహాన్ని తీరుస్తూ చక్కగా మరి వాళ్ళకి చల్లదనాన్ని ఇస్తూ కావలసిన పంటలకు నీటిని ఇస్తూ అలా ప్రవహిస్తూ ప్రవహిస్తూ వచ్చి చివరికి మళ్ళీ సముద్రంలో కలుస్తుంది. అంటే ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోయినట్టే కదా. అలాగే అటువంటి విశేషంగా నదులకి ప్రవాహాన్ని కలిగించేవాడు అని సత్యసంధుల వారు అర్థం చెప్పారు. అలాగే జీవుడు కూడా ఎక్కడి నుంచి వచ్చాడు అంటే పరమాత్మ యొక్క అంశే, పరమాత్మ నుండే దిగి వచ్చాడు. కాకపోతే ఈ త్రిగుణాలు, మాయ, అవిద్య ఇవన్నీ ముందు వచ్చి వాటి తర్వాత ఈ జీవుడు పుట్టాడు గనక ఈ జీవుడు మళ్ళీ పైకి వెళ్ళాలి అంటే ఈ మాయని, అవిద్యని, త్రిగుణాల్ని వీటన్నిటినీ పంచ ఇంద్రియాల్ని విషయాల్ని అన్నిటినీ దాటుకుంటూ జయించుకుంటూ మళ్ళీ పరమాత్మని చేరాలి. అట్లా చేరటమే జీవుడి యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని పెట్టుకుని తెలుసుకుని ఆ లక్ష్యాన్ని పెట్టుకుని మరి అది ఏమిటి అనేది మార్గాన్ని తెలుసుకోవాలి అంటే విచారణ ద్వారా జ్ఞానాన్ని సంపాదించుకుని ఆ జ్ఞానము ద్వారా మార్గాన్ని మరి తెలుసుకుని ఆ మార్గంలో పయనిస్తూ ఉంటే ప పరమాత్మని ఎప్పటికైనా చేరుకుంటాడు. అంటే మనం ప్రయాణించే వేగాన్ని బట్టి మనం చేరాలనుకున్న ఊరు చేరినట్లుగా, మరి నడిచెళ్తే ఒక రకం, రిక్షా ఎక్కితే ఒక రకం, ఆటో ఎక్కితే ఒక సమయం, బస్సు ఎక్కితే ఒక సమయం, కారులో వెళ్తే ఒక సమయం, మరి రైల్లో వెళ్తే ఒక సమయం, ఫ్లైట్లో వెళ్తే ఒక సమయం. అలా సమయాలు ఎలా దేన్ని బట్టి ఉంటాయంటే మన యొక్క ప్రయాణ సాధనాన్ని బట్టి ఉంటాయి. అలాగే మనకు కూడా సాధనలు ఉంటాయి కదా, ఆ సాధనల యొక్క తీవ్రతని బట్టి త్వరగా చేరటమా ఆలస్యంగా చేరటమా అనేది ఉంటుంది. అలా పరమాత్మ నుండి వచ్చినటువంటి జీవుడు మళ్ళీ పరమాత్మలో చేరాలి. మానవుడు మాధవుడు అవ్వాలి. నరుడు ఎక్కడి నుంచి వచ్చాడు? నరుడు నారాయణలో నుంచే వచ్చాడు కనుక మళ్ళా నారాయణుడుగానే అవ్వాలి. దానికే సాధన, పరమ సాధన చెయ్యాలి. అలా చేస్తూ మరి పరమాత్మని చేరటమే జీవుని యొక్క లక్ష్యం. అందుకని జీవకోటి అంతా కూడా ఆ స్వామిని ఓం విష్ణవే నమః అని స్వామికి కృతజ్ఞతలు చెప్తూ ధ్యానం చేస్తూ ఉన్నారు. అలా మరి ఇంకొక అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు విష్ణువు. దానికే విష్ణు సహస్రంలో విశ్వం విష్ణువు అన్నారు కదా. ఆయనే చోటులో, చోటంటే ఖాళీ, అదే ఆకాశం. ఆ చోటులో అగ్ని లేకపోతే నేను అనే వెలుగు రవ్వగా మేల్కొంటుని మేల్కొని ఉన్నాడు. అంటే ఆ నేను అనేటువంటి వెలుగు రవ్వగా పరమాత్మ మేల్ మేల్కొని మేల్కొంటున్నాడు. ఎక్కడున్నాడు నేను అని? ప్రతి జీవి యందు నేను అనే భావంతో ఆ మేల్కొంటూ ఉన్నాడు. ఈ అగ్ని విష్ణువు అనే ఇరువురు కూడా కలిసి అశ్విని దేవతలు అవుతున్నారు.
ఈ అగ్ని విష్ణువు. ఇప్పుడు విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు విష్ణువు అన్నారు. ఆయన్నే చోటులో అగ్ని అన్నారు, లేకపోతే నేను అన్నారు. ఆ నేను అనే వెలుగు రవ్వగా మేల్కొంటున్నాడు అన్నారు. మరి ఈ అగ్ని విష్ణువు ఈ ఇద్దరూ కలిసి అశ్విని దేవతలు అవుతున్నారు. అప్పుడు ఇద్దరు అగ్ని విష్ణువు కలిసి అశ్విని దేవతలు అవుతున్నారు. ఈ నేను అనే బిందువే మొత్తం విశ్వానికి కేంద్రం అవుతోంది. ఎందుకని? అంతటా నేనే, ప్రతి జీవి నేను నేను అని ప్రతి క్షణము అంటూనే ఉంటాడు. ప్రతి పనికి ప్రతి మాటకు నేను అని రాందే మాట చెప్పలేడు, చెప్పడు, రాదు. అలాగే అంతే జగత్తంతా నేను అనేది వ్యాపించి ఉంది. ఆ జగత్తంతా కూడా ఆ నేనే బిందువుగా ఉంది. ఆ బిందువే విశ్వానికి కేంద్రం అవుతోంది. మొత్తం చోట్లో అంతర్యామిగా ఉన్నప్పుడు ఈ నేను విష్ణువు అవుతున్నాడు. అంటే కనపడకుండా అంతటా నిండి ఉన్నటువంటి ఆ పరమాత్మ అంతర్యామి విష్ణువు అయ్యాడు. చోటులో ఒక బిందువులో మేల్కొన్నప్పుడు అగ్ని అయ్యాడు. చోటులో ఒక బిందువునందు మేల్కొన్నప్పుడు అగ్ని అయ్యాడు. విష్ణువు ఒకటి అను అంకె చేత తెలియబడుతున్నాడు. అంటే విష్ణు ఒక్కటే, ఒక్కడే అనేటువంటి నానుడి మనకి జ్ఞానం కలుగజేస్తున్నారు కదా. అంతటా నిండి ఉన్నవాడు విష్ణువు అయినప్పుడు విష్ణువు ఒక్కడే కదా ఉంది. ఆ అంకె చేత ఒకటి అనే అంకె చేత తెలియబడుతున్నాడు విష్ణువు. అగ్ని పూర్ణం, పూర్ణము. ఈ సృష్టి అంతా కూడా తొమ్మిది అనే అంకె చేత తెలియబడుతోంది. ఈ సృష్టి అంతా తొమ్మిది అనే అంకె చేత తెలియబడుతోంది. భూమి, నీరు, వాయువు, అగ్ని, చోటు, మనస్సు, బుద్ధి, అహంకారము, ఆకాశము, ఇవన్నీ కలిపి అంతర్యామి అని తొమ్మిది విధాలుగా ప్రకృతి ఏర్పడింది. ఈ తొమ్మిది విధాలుగా ప్రకృతి ఏర్పడింది కదా, ఇదే శంబరాసురుడి కోట అని విష్ణు సూక్తంలో వర్ణించబడింది. అంటే ఈ తొమ్మిదితో కూడినటువంటి ప్రకృతి ఇదే శంబరాసురుడి కోట అని ఆ విష్ణు సూక్తంలో చెప్పబడింది. ఈ శంబరాసురుని వాని కోటని విష్ణువు ముట్టడించి జయించాడు.
అంటే ఒకటి మరి తొమ్మిది కలిస్తే పది అయ్యింది. అంటే మళ్ళీ అగ్ని విష్ణువులు మిగులుతున్నారు. అంటే మళ్ళీ ఒకటి అగ్ని విష్ణువు మిగిలారు. ఈ మళ్ళీ తొమ్మిది తొమ్మిది అనే తొమ్మిది కలిపి శంబరాసురుడి కోట అన్నారు కదా, ఆ శంబరాసురుడి కోటని జయించాడు విష్ణుమూర్తి. ఇప్పుడు అగ్ని విష్ణువు, విష్ణువు ఏమో ఒక్కటి, అగ్ని ఏమో పూర్ణము, రెండు పక్క పక్కన పెడితే పది అవుతుంది. అంటే మళ్ళీ అగ్ని విష్ణువులే మిగులుతున్నారు. మొదట్లో ఉన్నది వాళ్లే. మళ్ళీ ప్రకృతిగా పుట్టింది పుట్టింది ఈ తొమ్మిది తో కూడి ప్రకృతి ఏర్పాటైంది, వ్యాపించింది. మళ్ళా ఆ ప్రకృతిని విష్ణువు జయించాడు అంటే ఆ పరమాత్మయే మళ్ళీ జయించాడంటే ఏమిటి ఇక్కడ? ఆ తొమ్మిది ద్వారాలతో కూడుకున్న శరీరమే శంబరాసురుడి కోట. ఈ ఈ శరీరమే మనకి బంధాల్ని, బాధ్యతల్ని, బంధాల్ని కలిగించి బాధల్ని కలిగిస్తోంది. పరమాత్మని వేడుకుంటే ఆ పరమాత్మ ఈ మనస్సులో ఉన్నటువంటి బంధాలని తెగద్రించి మరి భగవంతుని దగ్గరకు తీసుకువెళ్ళేటువంటి శక్తి ఆ పరమాత్మ యొక్క స్మరణకు ఉంది గనక ఈ జీవుడు నేను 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 అని ప్రొద్దుస్తమానం ప్రతిక్షణము అనేటువంటి ఆ నేను ఎవరో తెలుసుకుని ఆ నేను యందు రమించి ఆ నేనుగానే మిగిలి ఉన్నప్పుడు ఇంక ఇవన్నీ ఏమీ చేయవు, వీటన్నిటినీ జయించినట్లే. శరీరం ఉండగానే శరీరాన్ని జయించిన వాడు జీవన్ముక్తుడు అంటారు. అది ఎలా జరుగుతుంది అంటే పరమాత్మ యొక్క జ్ఞానము చేత ఆ నేను అని అంతటా నిండి ఉన్న ఆ నేను ఎవరో తెలుసుకుని ఆ నేను యందు మనస్సు ఉంచి జ్ఞానముతో ప్రవర్తించినప్పుడు వాడు ముక్తుడవుతున్నాడు. అప్పుడు విష్ణువే మిగులుతాడు. అగ్ని ఏం చేస్తుంది? అగ్నిలో పడిన ప్రతిదీ తన స్వరూపంగా చెందింపజేస్తుంది. చివరికి శరీరం కూడా మరి అగ్నికి ఆహుతవుతుంది, అగ్నిగానే మిగులుతుంది. అక్కడ ఏముంది? చివరికి పరమాత్మ అగ్ని, విష్ణువు పరమాత్మ, అదే పదిగా చెప్పారు. ఇంత ఈ విష్ణువు అనే నా విష్ణువు అనే నామానికి చక్కని అర్థాన్ని మనకి తెలియజేశారు. చక్కగా మనం తెలుసుకున్నాము. అటువంటి విష్ణువుని మనం ప్రార్థిస్తూ, పరమాత్మ ఆ నేను నేనుగానే ఎప్పుడూ ఉండేటట్లుగా ఆ జ్ఞానముతో మసలుకుని మరి నీ దరికి చేరేటట్లుగా అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.